Hi friends, welcome to మన Ratnam competitive channel. First of all అందరికీ కూడా సో RATNAM COMPETITIVE ఛానల్లో అంటే మన యొక్క వాట్సాప్ బ్యాచ్లో ఉన్నటువంటి TET రాసినటువంటి అభ్యర్థులు నిజంగా చాలా అదృష్టవంతులు. నేను ఎందుకంటే ముందు నుంచి కూడా వీళ్ళకి 3 అంకెల స్కోర్లు వస్తాయని చెప్పినటువంటి వాళ్ళందరికీ వచ్చినాయండి. ఫస్ట్ వాళ్ళందరికీ కూడా హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్స్ దుర్గాప్రసాద్ గారు. సో మీకు 119 మార్కులు, నిజంగా చాలా అద్భుతం. 119 మార్కులు వచ్చినాయి, చాలా సంతోషం. ఆల్మోస్ట్ అండి అందరికీ కూడా. సో కొంతమంది అయితే కనుక అవ్వలేదు, బట్ కాకపోతే వచ్చినటువంటి వాళ్ళకి 3 అంకెలు ఉన్నాయి. అలాగే ఈరోజు విడుదలైనటువంటి TET ఫలితాలు విడుదలయ్యాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు TET వెబ్సైట్కి వెళ్ళండి. TET వెబ్సైట్కి వెళితే కనుక అధికారికంగా వచ్చినటువంటి ప్రతిదీ కూడా మనం చూస్తే 97,560 మంది, అంటే మొత్తం పరీక్ష రాసినటువంటి అభ్యర్థులంతా 2,53,000 మంది అప్లై చేశారు. అంటే 2,53,000 మందిలో ఇక్కడ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఎంతమంది అండి? 97,560. ఇందులో ఇన్ సర్వీస్ టీచర్లు ఇంచుమించుగా. సో ఇది ఇంకా అధికారికంగా గవర్నమెంట్ అయితే విద్యాశాఖ ఇస్తుంది. సో ఇన్ సర్వీస్ టీచర్లు అయితే కనుక 30,000కు పైగా అప్లై చేస్తే దాదాపుగా 10,000 లోపేనండి. 10,000 లోపే వీరు మరి క్వాలిఫై అయినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అందులో 2 పేపర్లు రాసినటువంటి వాళ్ళు, 2 పేపర్లు రాసినటువంటి వాళ్ళు ఉన్నారు, ఒక పేపర్ రాసినటువంటి వారు. ఇక జనరల్ అభ్యర్థులు అయితే కనుక మీరు చూడండి, దాదాపుగాను కొంతమందికి అయితే కనుక నార్మలైజేషన్ అయ్యిందండి. చాలామంది నార్మలైజేషన్ కాలేదు అని అనుకుంటున్నారు. మీకు స్కోర్ కార్డు విడుదల చేసింది అంటే ఫైనల్ మీకు ఫైనల్కి ఇచ్చిన తర్వాత ఆ తర్వాత వెంటనే నార్మలైజేషన్తోనే మీకు ఈ మార్కులు విడుదలయ్యాయి. దయచేసి సో ఈ విషయాన్ని కూడా మీరు తెలుసుకోండి. సార్ అక్కడ నార్మలైజేషన్ మార్కులు లేవు కదా, మీకు నార్మలైజేషన్ లేకుండా మీకు స్కోర్ కార్డు విడుదల చేయరు. అదేందా? నార్మలైజేషన్ అయిన తర్వాత మరి అందులో నార్మలైజేషన్ మార్కులు మాకు ఎన్ని కలిసినాయి, ఎన్ని తగ్గినాయి. చాలామంది ఆల్రెడీ ముందు అంటే ఫస్ట్కి చూసుకున్నప్పుడు కొంతమందికి 60 వచ్చినాయి. 60 వచ్చినటువంటి వాళ్ళు ఏమైంది, ఇక్కడ మీరు చూసుకుంటే 56, 54 పడిపోయినాయి. అంటే వీళ్ళకి స్కోర్లు తగ్గినాయి, కొంతమందికి తగ్గినాయి అండి. కానీ కొంతమందికి అయితే కనుక పెరగడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, చాలామందికి అయితే చక్కగా పెరిగినాయి. సో ఇక DSC prepare అయ్యే వాళ్ళు, DSC అయితే గవర్నమెంట్ లైన్ క్లియర్ చేసింది. నేను చాలా వీడియోల్లో చెప్పాను, ప్రతి వీడియో క్రింద నా యొక్క వాట్సాప్ నంబర్ ఉంది. ఇప్పటికైనా మీరు వాస్తవాలు తెలుసుకుని నిజాలనే తెలుసుకుంటే కనుక ఖచ్చితంగా DSCలో ఉద్యోగం సాధించడం అనేది ఖచ్చితంగా ఈ రత్నం సార్ యొక్క బ్యాచ్లో 100కి 100% నిరూపించారు మా బ్యాచ్ వాళ్ళది. నేనైతే చెప్తున్నానండి, ఈరోజు ఎంత అద్భుతమైన అవకాశం సార్. మరి మీ గ్రూప్లో యాడ్ అవ్వాలి అంటే క్రింద డిస్క్రిప్షన్లో నా యొక్క వాట్సాప్ నంబర్ ఉంది. దయచేసి it's my humble request ఇది, ఓకే. ఇది నా అంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టి ఇప్పటికైనా మీరు మారకపోతే ఇంకా చేసేది ఏమీ లేదండి. గవర్నమెంట్ అనుకున్నటువంటి టయానికి ఫిబ్రవరి మొదటి 2 వారాల్లో విడుదల చేస్తే ఆ తర్వాత బాధపడేది నువ్వే. ఇక కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఒకటి ఉంది, అదేనా? ఈ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ నేను కంప్యూటర్ ప్రొఫిషియన్సీకి 2, అలాగే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీకి నేను మన గ్రూప్లో వాళ్ళందరికీ వస్తుందండి, చాలా అద్భుతంగా వస్తుంది.
సో ప్రతి ఒక్కరు ఎవరు మిస్ అవ్వకండి. ఇక గవర్నమెంట్ తర్వాత జరిగిపోయేటువంటి వాటికి ఇక గవర్నమెంట్ తెలియజేస్తుంది, విద్యాశాఖ మీకు అన్ని విషయాలు కూడా తెలియపరుస్తుంది. నాకు ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ నేను మీకు పూర్తి స్థాయిగా చక్కగా అన్ని విషయాలు నేను తెలియజేస్తాను మిత్రులారా. ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే వాట్సాప్లో జాయిన్ అయ్యేవాళ్ళు, నేను మీకు మెటీరియల్ అంతా కూడా ఫ్రీనే. DSC hard work చేస్తావా, నువ్వు సిన్సియర్ అభ్యర్థివా, అలాగైతేనే జాయిన్ అవ్వు. ఇక మనకి టెట్కి సంబంధించి మరొక TET ఉంటుందా అని అంటే అది మన చేతిలో లేదు. ఇక విద్యాశాఖ ఏ నిర్ణయం తీసుకుంటారో ఇన్ సర్వీస్ టీచర్స్ మీద ఆధారపడి ఉంది అది కూడా.